Hello Rythu fertilizer channel share and subscribe చేయండి. ధన్విక్ వాళ్ళది వారిది సామ్రాట్ సీడు చాలా బాగుంటున్నది.
ఈ సీడు బుకింగ్ చేసుకోవచ్చు.
సామ్రాట్ అనే సీడు మార్కెట్లో చాలా బాగా రేటు పడినది.
సామ్రాట్ సీడు ధన్విక్ వాళ్ళది సామ్రాట్ సీడు.
రైతు అయితే ఆశ్చర్యపోయాడు.
రైతు మోకాలలో మస్తున్నది.
22,000, 23,000 అట్లా మార్కెట్లో ధర పలికింది. సామ్రాట్ అనే సీడు చాలా రైతు గత 3 సంవత్సరాల నుంచి వేస్తూనే ఉన్నారు. తేజ వెరైటీ సూపర్గా ఉంటుంది. కాయలు పొడుగు కానీ వేరు కానీ వేర్లకు బొబ్బర్లకు కానీ తట్టుకుంటుంది సీడు. చాలా బాగుంటుంది అన్న, సూపర్ ఉంటుంది ఆ సీడ్ అయితే. ధన్విక్ వాళ్ళది వారే సామ్రాట్ అనే సీడు. రైతు అయితే దాదాపు 35 కింటాలు 40 కింటాల దాకా పండుతాయి. మార్కెట్ ధర కూడా అట్లాగే పలుకుతుంది అన్న. చూడు కాయలు అయితే సూపర్గా ఉంటుంది అన్న.
సామ్రాట్ సీడు ధన్వి సీడ్స్ వాళ్ళది.
పొడువుగా దగ్గర గనుపులుగా దగ్గర దగ్గర ఉంటుంది. గనుపులు పూత దగ్గర దగ్గర ఉంటుంది అన్న. సూపర్గా ఉంటుంది సీడు. హలో.